హాయ్ ఫ్రెండ్స్, చేప పట్ట మీరు ఎప్పుడైనా చూసారా? చూడకపోతే ఒకసారి చూసేయండి. ఆ వల ఎలా వేస్తున్నారో మీకు చూపిస్తాను. వల వేసి చేపలు పట్టడం చాలా కష్టమండి. ఎందుకంటే దగ్గర నుండి చూసాను నేను, చాలా చాలా కష్టము అది. ఆ వల 5 కేజీల నుంచి 7 కేజీల దాకా ఉంటుందంటండి. ఆ వల చుట్టి సరి చేసి ఆ గోదావరిలో వేసి అది లాగుతూ ఉంటే నాకు మాత్రం చాలా కష్టం అనిపించిందండి. ఎందుకంటే చూడండి, చిన్న గోడ నుంచి ఆ గోదావరిలోకి వేస్తానండి వల. ఆ వల వేసి చేప పడతానండి. పాపం పట్టి వేసినప్పుడల్లా ఒకటో రెండో వస్తున్నాయి కానీ ఎక్కువ కూడా రావట్లేదు, ఒకటో రెండో వస్తున్నాయి. చూడండి ఎలా వేసారో, చాలా బాగుంది కదా. అది వేసి లాగాడండి. కొన్ని ఫస్ట్ టైం వేసినప్పుడు అయితే ఒకటే వచ్చిందండి. నేను తీసినప్పుడు అయితే కనీసం ఒక 4-3 వచ్చాయి. అది ఒక సంచిలో వేసుకున్నాడు. అలాగా పట్టి వేస్తారంటే అండి, నేను చూశాను. అలాగా కొన్ని వచ్చిన తర్వాత అమ్ముకుంటారంట. కష్టమైతే చాలా ఎక్కువ ఉందండి అది లాగినప్పుడు కానీ పెట్టినప్పుడు కానీ. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో కండి. Thank you for watching. Please subscribe చేయండి. Thank you, bye.